మీకు సాధారణంగా ఈ రోజుల్లో అయితే ఎవరు కూడా మాస్క్ పెట్టుకోరు. సాధారణంగా మీరు గుర్తుపట్టి ఉంటారు, హెల్మెట్ పెట్టుకుని మాస్క్ పెట్టుకుని ఒక వ్యక్తి ఇక్కడ వైన్స్ కొన్నారు. ఆయన ఏం వైన్స్ కొన్నారు ఏంటి అనేది మీకు ఏమైనా ఐడియా?
ఐడియా ఉండదండి అసలు. చాలామంది వచ్చి కొంటా ఉంటారు, అసలు గుర్తుండదండి అసలు. అసలు మీరు ఇప్పుడు 10 నిమిషాల తర్వాత వచ్చిన దాకా ఏం కొన్నామంటే మేము చెప్పలేము.
అంటే ఆయన మైక్ అది దీనికి సంబంధించి మాస్క్ పెట్టుకుని వచ్చిన పరిస్థితి
అసలు. ఎందుకంటే చాలామంది ఉంటారు కదా అదే టైంలో, మీకేం కావాలి మీకేం కావాలంటాం కానీ ఆయన మాస్క్ పెట్టుకున్నాడా ఏం పెట్టుకున్నాడా అవన్నీ చూడం, ఎవరో ఏంటి అన్ని డీటెయిల్స్ మాకు ఉండవు.
అంటే మీకు తెలుసా మీ షాప్కి సంబంధించిన CCTV FOOTAGE సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని మీకు తెలుసా?
తెలియదండి మాకు, మీరు ఇప్పుడేగా చూపించారు, మాకు తెలియదు.
అంటే పోలీసులు కానీ ఎవరైనా వచ్చి మీ దగ్గర ఎంక్వైరీ చేయడం కానీ సీసీటీవీ విజువల్స్ తీసుకుంటారు అంటే ఏ రకంగా సీసీటీవీ విజువల్స్ బయటకు వెళ్ళి అంటారు?
మాకు తెలియదండి, మా సార్లు ఏమన్నా అడిగారేమో, మాకు తెలియదు, మమ్మల్ని ఎవరు అడగలే.
అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ప్రవీణ్ అన్నకు సంబంధించి టోల్గేట్ ఫుటేజెస్ అయినా కానీ, పెట్రోల్ బంక్ CC footages అయినా కానీ, అవి సేకరించడానికే పోలీసులకి ఒక 2-3 డేస్ పట్టింది. అవి కూడా మనకు కనిపించే CC FOOTAGES. అక్కడ CC FOOTAGE ఉంది అంటే అక్కడ CC FOOTAGE ఉంది కాబట్టి ఆ ఫుటేజ్ని తీయాలి అన్న నిర్ణయంతో పోలీసులు చెక్ చేసిన సందర్భాల్లో 2-3 రోజులు పట్టింది. ఇక్కడ షాప్లో వర్క్ చేసే ఆయన మాటలు మీరు విన్నారు. ఆయన ఏమంటున్నాడు, ఏమో సార్ మాకు తెలియదు, రోజుకి ఎంతమంది వస్తూ ఉంటారు, ఇప్పుడు మీరు వచ్చి కొనిపోయినా కానీ ఒక 10 నిమిషాల తర్వాత మాకు తెలియదు, మీరు వచ్చి అడిగితే ఎంతమంది వస్తారు మేము గుర్తుపెట్టుకోలేము కదా, మాకు అవసరం కూడా లేదన్నాడు. అంటే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, అన్ని గంటల CC ఫుటేజ్లో ప్రవీణ్ అన్న అక్కడికే వెళ్ళి ఆ వైన్ షాప్కే వెళ్ళి 10 గంటల 10 నిమిషాలకి ఎగ్జాక్ట్గా ఆ లిక్కర్ ఏదైతే ఉందో అది కొన్నట్టు చిత్రీకరిస్తున్నారు. ఆయన అక్కడ కొన్నాడన్న విషయం ఎవరికి తెలుసు? అంటే ఆ రోజు మొత్తం CC FOOTAGE చూస్తా కూర్చున్నారట. ఇన్ని గంటల్లో పలానా ప్రవీణ్ గారు ఏ బార్కి వచ్చారు, ఏ బార్లో ఏ మందు కొన్నారు, ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా CC FOOTAGE check చేస్తూ ఉన్నారంటారా పోలీసులు? అసలు ఆయన అన్న వైన్ షాప్కి వెళ్తున్నాడు అన్న ఆలోచన ఎవరికి వచ్చింది? ఆ CC FOOTAGE check చేయాలన్న ఆలోచన ఎవరికి వచ్చింది? అసలు ఆ CC ఫుటేజ్ని ఎవరు బయట పెట్టింది? ఇక్కడ మనకి చాలా డౌట్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి. వీటన్నిటిలో వాస్తవం ఏంటంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్గా చేసింది. అందులో అక్కడ ఉన్న వ్యక్తి ప్రవీణ్ అన్న అసలు ఏమాత్రం కాదు. ఇంతకీ ఆ CC FOOTAGE ఎవరు రిలీజ్ చేశాడో ఇప్పటికే తెలియదు. ఆ ఆర్టీఏ వాడు మాత్రం దొరికిందే సందన్నట్టు పనికి మాలిన చెత్త మొత్తం వైరల్ చేస్తున్నారు.